దైవజనుడు అన్నాడంట, చాలామంది క్రైస్తవులు ఏం చేస్తారంట తెలుసా అండి? వాక్యాన్ని చదివే కంటే ఎక్కువగా ప్రిస్క్రిప్షన్స్ని చదువుతారంట. ఏంటది? ప్రిస్క్రిప్షన్స్, ఎంత వేసుకోవాలి, ఎన్ని మందులు, దీని గురించే ధ్యాస. కానీ అదే ధ్యాస వాక్యంలో పెట్టుకొని ఉంటే ఈ పాటికి ఎంతో ఆరోగ్యవంతులుగా, శరీరం మాత్రమే కాదండి, మానసికంగా, ఆత్మీయంగా, శారీరకంగా అన్ని రీతులుగా వర్ధిల్లుతారు. ఈరోజు మనం ఊరికి డాక్టర్ రిపోర్ట్స్ పదే పదే, డాక్టర్ ఇలాగన్నాడు, ఇది నా రిపోర్ట్, ఇది నా test. No, not what the doctor says, what God says matters. Hallelujah. ఈ రెండు విషయాలు జ్ఞాపకం చేసుకోండి. రెండు విషయాలు చెప్తున్నాను. మీరు నిశ్చయంగా స్వస్థత పొందుకోవాలి అన్నట్లయితే మొదటిగా ఏంటిదంటే, stand upon the word of God. It is your responsibility. ఇది దేవుని వాక్యము, నేను దేవుని పైన నిలబడతాను. ఇది దేవుని వాక్యము, నేను దీనిపైన నిలబడతాను. దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఇందాక నేను ఇచ్చిన వచనాలు అన్నిటితో సహా మరలా మీరు వెళ్ళి హీలింగ్ గూర్చిన వాక్యాలు ఏమేమైతే ఉన్నాయో వాటన్నిటిని ఎత్తి పట్టుకోండి. ఎత్తి పట్టుకొని అది మీ మీ జీవితాలపైన ప్రకటించండి. యెషయా యాభై మూడు ఐదు, కీర్తనలు నూట మూడు మూడు నాలుగు, ఇంకా అనేకమైన వచనాలు ఇచ్చాను కదా. ఆ వచనాలన్నీ కూడా మీరు ఎత్తి పట్టుకొని నిశ్చయముగా దేవా నువ్వు నీ వాక్యంలో సెలవిచ్చావు, దేవుడు ఇచ్చాడు, కానీ మీ బాధ్యత, your responsibility is also the. What is your responsibility? To declare, ప్రకటించాలి. ఈ వాక్యాలన్నీ ప్రకటిస్తూ నిశ్చయంగా యేసు నామంలో నాకు ఉంది స్వస్థత. అదే రీతిగా రెండవది ఏంటిదంటే, reach out and receive by faith regardless of the symptoms. అంటే మీ పరిస్థితులు ఎలాగ కనపడినప్పటికీ కూడా చేతులు చాచి విశ్వాసముతో పొందుకోండి. చేతులు చాచి విశ్వాసముతో పొందుకోండి. హెబ్రీయులకి రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనం ఇలాగా తెలియజేస్తుందండి. హెబ్రీయులకి రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనం, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకువారి ఫలము దయచేయు వాడి వాడననియు వాడనియు నమ్మవలెను కదా. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు, ఈరోజు మీరందరూ దేవుని యొద్దకు వచ్చారు. మీరు వచ్చిన వారు ఏం నమ్మాలి? ఆయన ఉన్నాడని, అదే రీతిగా తనని వెతికే వారికి ఫలము నిశ్చయముగా దయచేస్తాడని నమ్మాలి. బెతెస్డా కొనేరు దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉండి బాధించబడుతున్న ఆ వ్యక్తిని చూస్తుంటాం. ఈరోజు మన జీవితాల్లో కూడా అంతేనండి. ఎంతో కాలము వృధా చేసుకుంటూ ఉన్నాం. ముప్పై ఎనిమిది సంవత్సరాలు is not a joke. Thirty eight years just waiting.
ఈరోజు ఎన్నో సంవత్సరాల నుండి వెయిటింగ్ చేస్తున్నారు. ఆయన ఆయనను అడిగినప్పుడు యేసుప్రభు ఆయన అన్నాడు తెలుసా, ఏమన్నాడు తెలుసా అండి? ఆ దేవదూత వచ్చే సమయంలో ఎవరో ఒకరు ముందుకెళ్ళిపోతున్నారండి. మనం కూడా అలానే నేరాలు మోపు మోపుతున్నాం. నేను అనుకునే సమయంలో ఎవరో చేసేస్తున్నారు, నేను అడుగు పెడదాం అనుకునే సమయంలో ఎవరో చేసేస్తున్నారు, నాకు చేయడానికి అవకాశం దొరకట్లేదు, నాకు అవకాశం దొరకట్లేదు. ఈరోజు మీరు కూడా అదే మాట అంటున్నారేమో, నేను అనుకునే లోపల ఎవరో చేస్తున్నారు, నేను ఏమైనా ఉద్దేశిస్తాను ఈ ప్లాన్ వేసి ఇంత క్రియేటివ్ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేద్దాం అనుకునే పరిస్థితిలో ఎవరో ముందుకు వచ్చేసి నా స్థానాన్ని దొంగలిస్తున్నారు అనుకుంటున్నారు. కాదండి. ఇక్కడ if you see ఆ బెతెస్డా కోనేరు దగ్గర ఉన్న ఆ వ్యక్తి నిజంగా సాయశక్తిలో ప్రయత్నించలేదు. నిజంగా ఆసక్తి కలిగిన వ్యక్తి అయితే ఆయన ముందుగానే సిద్ధపడి ఆ టిప్లో కూర్చునో ఏదో ఒక ప్రయత్నాలు చేస్తూ దాని ముందు కావాల్సిన సిద్ధపాటు చేసి ఉండేవాడు. ఈరోజు మనము కూడా చాలా మంది పైన నేరాలు వేస్తున్నాం. నా తల్లిదండ్రులు నాకు మంచి చదువు ఇచ్చుంటే నేను ఈ స్థితిలో ఉండేదాన్ని కాదు, నా భర్త నా భార్య ఇది చేయకపోయి ఉంటే నేను ఈ స్థితిలో ఉండేదాన్ని కాదు. ఎంతకాలము నేరాలు వేస్తూ బ్లేమ్ గేమ్ చేస్తూ ఇంత నా జీవితం ఇలాగ అయిపోవడానికి మా తల్లిదండ్రులే అండి అని అంటూ ఉంటారండి. చాలా బాధ ఉంటుంది. అసలు ఈరోజు మనము బ్రతికి ఉంటామంటేనే దేవుడు మొదటి, రెండోది తల్లిదండ్రుల ద్వారా. మీ తల్లిదండ్రుల్ని సన్మానించుడి, అప్పుడు మీరు ఈ లోకములో ఈ భూలోకంలో దీర్ఘాయుష్మంతులు అవుతారంట. ఆ నిశ్చయంగా నా జీవితంలో నేను చూసాను, నేనంటే నేను కాదు, నా తండ్రి జీవితంలో వారి తల్లి బాగాలేనప్పుడు మా డాడీ ఒక ఆఫీసర్ ఇన్స్పెక్టర్ అయినప్పటికీ కూడా అన్నీ పక్కన పెట్టేసి వారి తల్లి బాగాలేనప్పుడు ఆవిడకి తినిపించి, ఇంకా ఆమెకి స్నానం చేపించి, ఆమె వాష్రూమ్ క్లీన్ చేసి, ఆమె బెడ్ రిడన్, అట్లాంటి నీచమైన పనులు కూడా తల్లి కోసం చేస్తారు. ఇప్పటికీ మా డాడీకి ఇంచుమించు సెవెంటీ ఎయిట్ ఇయర్స్. ఎన్నోసార్లు మరణపాయలు వస్తూనే వచ్చింది. రెండు సార్లు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, సర్జరీ చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయింది ఓపెన్ హార్ట్ సర్జరీ చేసి. ఇవన్నీ చేసి కూడా మేము అనుకుంటూ ఉంటాము దేవుని వాక్యము ఖచ్చితమైనది, కరెక్ట్ అయినది. ఆయన వాళ్ళ తల్లిదండ్రుల్ని సన్మానించాడు కాబట్టి ఈరోజు ఎన్నిసార్లు మరణపాయలు వచ్చినప్పటికీ దేవుడు తప్పిస్తూ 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 దీర్ఘాయుష్మంతుడిగా చేస్తున్నాడు. ఇంకా వచ్చేసింది ఇదే మరణం అనుకున్న పరిస్థితులు దేవుడు లేవనెత్తి నేను నా వాక్యాన్ని నెరవేర్చువాడనని చూపిస్తున్నాడని. ఈరోజు తల్లిదండ్రుల పైన నేరారోపణలు చేయకండి. ఈరోజు వీరిని బట్టి వారిని బట్టి నా జీవితము ఫెయిలియర్ అయిపోయింది అన్న మాటలు ఆపేయండి.